వర్ధిల్లాలి ఎంపీ చౌదరి నాయకత్వం. ఆడపడుచులకు కొండంత అండా మన ఎంపీ చౌదరి. జిందాబాద్ ఎంపీ చౌదరి. నీతికి న్యాయానికి తను నమ్ముకున్న శ్రీమూర్తుల కోసం తన కన్న కొడుకునే వదులుకున్న ఎంపీ చౌదరి జిందాబాద్.
సార్, ఎంపీ గారు, కొడుకులు తప్పు చేస్తే కాపాడుకునే తల్లిదండ్రులు ఉన్నారు. నేరానికి కూడా మేకప్ వేసి న్యాయాన్ని మార్చేసుకునే నాయకులు కూడా ఉన్నారు. మీరు స్పందించిన ఈ స్పందనకు మాడవాళ్ళ తరపున కృతజ్ఞతలు చెప్తున్నాను సార్.
చూడమ్మా, ఎంపీ కాకముందు నేను ఒక తండ్రిని, తండ్రి కాకముందు ఒక మనిషిని. మనిషిగా ఇది నా బాధ్యత.
సో మీ కొడుకు తప్పు చేసినట్లు మీరు ఒప్పుకున్నట్లేగా?
వాడు చేశాడో లేదో నాకు తెలియదు. ప్రజలలా అనుకున్నప్పుడు వాడు ప్రజల్లో కాదు ఉండాల్సింది. గుర్తుంచుకోండి, చట్టము ఎవరికి చుట్టం కాదు. దానికి అందరు కావాలి, అందరికీ అది కావాలి. That's all.
నాకిప్పుడు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? నేను గెలిచానని ఈ ప్రపంచం మొత్తం గట్టిగా అరిచి చెప్పాలనుంది. ఇదంతా నీ వల్లే. ఇప్పుడు నేను చాలా ధైర్యంగా హ్యాపీగా ఉన్నాను. Thank you so much Seenu, ఇదంతా నీ వల్లే.
హలో, ఏంటిది? ఇంకా చావాల్సినోడు ఒకడున్నాడు. కొంచెం ఓపిక పడితే వాడిని కూడా చంపేస్తాను. అప్పుడొచ్చి thanks చెప్పు. ఓకే?
ఇక చాలు సీను, ఆపేద్దాం. ఆల్రెడీ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళు చేసింది అందరికీ తెలిసింది. ఇక వాళ్ళు బతికినా చచ్చినా ఒకటే.
మరిదే పాలిటిక్స్ అంటే. ఇప్పుడు వాడు జైల్లో ఉన్నాడు అనుకుంటున్నా? కొడుకుని స్టేషన్లో పెట్టించి వాడు సైలెంట్గా కూర్చోడానికి వీపీ కాదు, ఎంపీ. ఎప్పుడో సిటీ దాటించేసి ఉంటాడు. కొంచెం ఇది ఉపయోగించు, అదొక డ్రామా. నా నుండి వాడిని సేవ్ చేయడానికి ఆ ఎంపీ ఆడిన గేమ్. కీర్తి, ట్రైన్ వచ్చేలోపు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉందాం. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దు. ఎంతో టైం లేదు, 5 నిమిషాలే.
ఈ ట్రైన్లు ఎప్పుడూ టైంకి రావు కదా, ఒక అరగంటైనా లేట్ అవుతుంది.
ఏదైనా పని మీద ఊరు వెళ్దాం అనుకున్నప్పుడు లేట్గా వస్తాయి, పైకి వెళ్దాం అనుకున్నప్పుడు కరెక్ట్గా వస్తాయి. డౌట్ వద్దు.
సీను, అసలు మన ప్రాబ్లం ఏంటి? ఎందుకు చావాలి?
ముందే అనుకున్నాం కదా.
అప్పుడంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు లేవు కదా.
హలో, నేను చావాలని ఫిక్స్ అయ్యాను, అందుకే అంతమందిని చంపాను. ఇప్పుడు అంతమందిని చంపేసి నేను మాత్రం బతకడం తప్పు కదా. అవును, నువ్వెందుకు చావాలి?
నువ్వు వాళ్ళని చంపడానికి కారణం నేనే కదా. నువ్వు చనిపోయి నేను బతుకుంటే బాగుండదు.
పాయింటే.